Eleven types of incomes ఉన్నాయి sir. Eleven types of incomes ఉన్నాయి. ఒక్కోదాని ఒక్కోదాని గురించి చూద్దాం. Okay, first retail profit. Retail profit వచ్చేసి మనకి టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు రిటైల్ ప్రాఫిట్. రిటైల్ ప్రాఫిట్ అంటే మీకు తెలిసిందే, ఎంఆర్పికి డిపికి మధ్య గ్యాప్. ఓకే, సో మీకు ట్రెడిషనల్కి దీనికి డిఫరెన్స్ మీకు జస్ట్ కొంచెం చెప్తాను, అంటే మీకు ఐడియా ఉంది. సో ఏదైనా ఒక ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఒక ఫార్టీ రూపీస్ ఉందనుకోండి, అది ఎంఆర్పి వచ్చేటప్పటికి ఎంఆర్పికే కదా, ఒక కస్టమర్ ఏ ప్రైస్ కొంటాడు, ఎంఆర్పికే కొంటాడు. ఎంఆర్పి వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అవుతుంది, అవునా? సో మధ్యలో C F agent, wholesaler, dealer, sub dealer, retailer, ads, ఆ యాడ్స్ మనం బ్రాడ్కాస్ట్ చేయాలి, తర్వాత జిఎస్టీ అన్నీ కలుపుకొని మనకి వన్ ట్వంటీ రూపీస్ అవుతుంది. ఎండ్ యూజర్ ఈ ఈ ప్రైస్కే కొంటాడు. అదే మనకి నెట్వర్క్ మార్కెటింగ్లోకి వచ్చేటప్పటికి, నెట్వర్క్ are direct selling వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే, సో మనకి సేమ్ ఫార్టీ రూపీస్ మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు వన్ ట్వంటీ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. అదే మనకి just PAN card, Aadhaar card తీసుకుంటే మనకి డిపి ప్రైస్ వచ్చేస్తుంది, అది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దీన్నే డిపి ప్రైస్ అని అంటారు, అవునా? D P price. So ఇక్కడ మనకి మధ్యలో ఉన్నటువంటి ఎంత ఏదైతే ఉందో ఇక్కడ మనకి పీవీ రూపంలో ఇస్తుంది కంపెనీ. అప్రాక్సిమేట్గా చూసుకుంటే మనకి ఇక్కడ ఒక P V equal to two rupees average. ఇంతవరకు అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ బెనిఫిట్లో మనకి రిటైల్ ప్రాఫిట్ అనుకున్నాం కదా, టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ రిటైల్ ప్రాఫిట్. ఇదే కాకుండా మనకి ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. Free product ten percent free product ఇస్తుంది కంపెనీ. ఓకేనా? ఎలా ఇస్తుంది ఏంటనేది కొంచెం డెప్త్గా వెళ్దాం. ఎలా ఇస్తుంది అని అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పీవీ వస్తుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ మనము పన్నెండు వందల యాభై పీవీ తీసుకున్నాం అనుకోండి, అంటే సుమారుగా మనము మూడు వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నాం డీపీ ప్రైస్లో. అప్పుడు మనకి మూడు వందల రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తుంది. ఓకేనా? సో మనకి ఇక్కడ చూసుకుంటే టెన్ పర్సెంట్ ఎందుకు చెప్పామంటే పన్నెండు వందల యాభై ఇంటూ టూ అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు డీపీ ప్రైస్ అవుతుంది. సుమారుగా మనకి మూడు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఈ ఫ్రీ ప్రోడక్ట్ మనకి ఇంకా చాలా స్లాబ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మూడో మూడోది అంటే రిటైల్ ప్రాఫిట్లోనే మూడో ఇన్కమ్ వచ్చేసేసి సిఎన్సి బెనిఫిట్, అంటే కన్సిస్టెన్సీ బెనిఫిట్. ఇది ఎలా వస్తుందంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ పీవీ వచ్చేసేసి రెండు వేల ఐదు వందల పీవీ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాము, రెండు వేల ఐదు వందల పీవీ మనము ఫోర్ మంత్స్ కంటిన్యూగా తీసుకున్నాం అనుకోండి, ఫోర్ మంత్స్ కంటిన్యూగా రెండు వేల ఐదు వందల పీవీ రెండు వేల ఐదు వందల పీవీ తీసుకున్నామంటే ఫోర్త్ మంత్ అయిన తర్వాత మనకి ఒకటో తేదీ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ సిక్స్టీన్త్ మనం చూస్తే కనుక సిక్స్టీన్త్ డేట్ ఈ ఆఫర్ మనం తీసుకోవచ్చు. ఎంత తీసుకోవచ్చు అంటే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకోవచ్చు. దీన్నే మనకి కన్సిస్టెన్సీ బెనిఫిట్ అంటారు. First month, second month, third month, fourth month కంటిన్యూగా మనం ఈ ప్రోడక్ట్ తీసుకోవడం ద్వారా కంపెనీ ఇచ్చేటువంటి బెనిఫిట్. ఓకేనా? సో ఇక్కడ మనం నాలుగు నెలలు కొంటే ఒక నెల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ఇక్కడ టోటల్గా ఎంత పర్సెంటేజ్ వస్తుంది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది మనకి. ఓకేనా? అంటే ఇక్కడ ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేల రూపాయలు కొన్నాం, నాలుగు ఐదులు ఇరవై వేలు కొన్నాము, ఐదు వేల రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి బెనిఫిట్ వచ్చింది. సో ఇక్కడ మనం చూసుకుంటే రిటైల్ ప్రాఫిట్ ఒక ట్వంటీ పర్సెంట్ యావరేజ్, అంటే టెన్ టు థర్టీ అనుకున్నాం కదా, twenty percent free product ten percent, consistency twenty percent, twenty plus ten plus twenty five టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనకి బెనిఫిట్ వచ్చినట్టు. అంటే వంద రూపాయలు ఎంఆర్పి ప్రోడక్ట్ మనం తీసుకుంటే నాలుగు నెలల తర్వాత మనకి ప్రోడక్ట్ అన్ని ఫ్రీ ప్రోడక్ట్ అన్ని చూసుకుంటే మనకి ప్రోడక్ట్ ప్రైస్ ఎంత పడుతుందంటే నలభై ఐదు రూపాయలు అవుతుంది. అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తుంది. దీని కాస్ట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఓకేనా? సో ఇదంతా కూడా మనకి ఒక ఇన్కమ్. రిటైల్ ప్రాఫిట్ ఏంటంటే ఫ్రీ ప్రోడక్ట్ రూపంలో ఇన్స్టెంట్ డిస్కౌంట్ రూపంలో వచ్చేటువంటి బెనిఫిట్ ఇవంతా కూడా. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే బి సి డి బెనిఫిట్ ఏముందని అంటే డి ఒకటవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ మధ్యలో మనం కనుక ఒక కన్సిస్టెన్సీలు వచ్చాయనుకోండి, పదకొండు వందల పీవీతో కన్సిస్టెన్సీ అనుకోండి, పీవీతో కన్సిస్టెన్సీ తీస్తే ఒక పాయింట్ వస్తుంది. అలాగే రెండు వేల వందల పీవీతో కన్సిస్టెన్సీ కనుక మన టీంలో వచ్చిందంటే రెండు పాయింట్స్ వస్తాయి. ఇలా మనకి ఫిఫ్టీన్ పాయింట్స్ వచ్చాయి అనుకోండి, షూర్ గిఫ్ట్ వస్తుంది. దీనికి లక్కీ డ్రా ఏం అవసరం లేదు, షూర్ గిఫ్ట్ టీ షర్ట్ కానీ తర్వాత శారీ కానీ, సో షూర్ గిఫ్ట్ తీసుకోవచ్చు. దీన్నే కన్సిస్టెన్సీ బొనాంజా ఆఫర్ అంటారు, కన్సిస్టెన్సీ బొనాంజా ఆఫర్. ఓకేనా? సో అలాగే దీంట్లో ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే ఈ అనే బెనిఫిట్ ఎల్ఓబి తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఎల్ఓబి ఆ మంత్లో ఎవరైతే అచీవ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా లక్కీ డ్రా ఉంటుంది. సో దీని ద్వారా మనము మూడు ప్రైజులు తీసుకోవచ్చు. ఇది లక్కీ డ్రా, ఎవరికైతే ఆ డ్రాలో ఎలిజిబుల్ అవుతారో వాళ్ళు మాత్రమే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఐదు బెనిఫిట్స్ రిటైల్ ప్రాఫిట్ వస్తాయి. ఇప్పటి వరకు మనం పదకొండు రకాల ఇన్కమ్స్లో ఈ ఒక్క ఇన్కమ్ గురించి మాట్లాడుకుందాం. ఓకేనా?